ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఫిబ్రవరి 20 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు కొత్త అవకాశాలు తెస్తుంది. ఈ సమయం సామాజిక పరస్పర చర్యలకి మరియు కొత్త నిబంధనల్ని ఏర్పరచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కావున ఈ రోజు ఏదైనా కళ లేదా డిజైన్ ప్రాజెక్టుపై దృష్టి పెట్టండి. మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం గురించి ఆలోచిస్తుంటే మీ అంతర్దృష్టిని నమ్మండి. మీ మానసిక స్పష్టత మిమ్మల్ని సరైన దిశలో నడిపిస్తుంది. అయినప్పటికీ ఇతరుల అభిప్రాయాలకి శ్రద్ధ చూపడం మర్చిపోవద్దు, ఎందుకంటే అవి మీ దృక్పథాన్ని విస్తృతం చేయగలవు. అలాగే ఈరోజు ఆరోగ్యపరంగా మిమ్మల్ని మీరు చురుగ్గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. యోగా లేదా ధ్యానం చేయడానికి ఇది సరైన సమయం. ఇది మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మానసిక ప్రశాంతతని కూడా అందిస్తుంది. ఆర్థిక విషయాల్లో తెలివిగా పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం. తక్షణ లాభాలపై దృష్టి పెట్టవద్దు, కానీ దీర్ఘకాలిక ప్రణాళికల్ని పరిగణించండి. ఇది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం కాబట్టి మిమ్మల్ని మీరు చూసుకోవడానికి మరియు మీ కోరికలు మరియు లక్ష్యాల్ని తిరిగి అంచనా వేయడానికి కొంత సమయం కేటాయించండి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర విజయ స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించి తులార్చన చేయించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.